Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు ఈ లైట్ కలర్ శారీకి saree Tassels వేస్తున్నాను. చూసారా, శారీ అయితే చాలా డీసెంట్గా అట్లా ఉంది. ఆ శారీకి వాళ్ళు రన్నింగ్ బ్లౌజ్ వచ్చినా సరే ఇట్లా బ్లాక్ కలర్లో బ్లౌజ్ తీసుకున్నారు వాళ్ళు, కాంట్రాస్ట్ కలర్గా. సో నేను వచ్చేసి లైట్ బిస్కెట్ కలర్ అలాగే బ్లాక్ కలర్ రెండు తీసుకున్నాను. అలాగే నేను చీర కుచ్చులు అనేది దారం అనేది సిల్క్ థ్రెడ్ ఈ మిషన్తో నేను చుట్టుకున్నానండి. దీంతో అయితే నాకు త్వరగా పని అయిపోతుందని నేను దీంతోనే చుట్టుకున్నాను. మీ దగ్గర ఇది లేకపోయినట్టయితే మామూలుగా స్కూల్ ప్యాడ్కి వాటికి చుట్టుకోండి, సరేనా? అయితే నేను ఈ చుట్టు పెట్టుకొని ఒకసారి మీకు చూపిస్తున్నాను. దీని కనుక మీకు దీని గురించి ఏమైనా వివరాలు కావాలంటే కామెంట్ చేయండి, నేను మరొక వీడియోలో నేను క్లియర్గా చెప్తాను, ఓకేనా? నేను దీనికోసం వచ్చేసి రెండు నీడిల్స్ తీసుకున్నానండి. ఈ నీడిల్స్ వచ్చేసి హెమ్మింగ్ నీడిల్స్ లాగా సన్నగా ఉంటాయి కానీ కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయండి. సో నేను ఈ డిజైన్కి వాడే మెటీరియల్ అంతా ఇక్కడ దగ్గర పెట్టుకుంటాను. అట్లాగే ఇట్లా వేసే వాళ్ళు, ఎక్కువ వేసే వాళ్ళు ఏం చేస్తారంటే వాల్కి దగ్గరగా పెట్టుకోండి. ఇట్లా మంచం ఇట్లా ఉంటుంది కదా, దివాన్ కాట్ అట్లాగా వాల్కి దగ్గరగా పెట్టుకున్నారంటే మనకు వెనక ఆనుకోవటానికి ఉంటుంది. అట్లానే శారీ మనం ఇట్లా లాగినా కిందకి లాగకుండా ఉండాలంటే పైన నేను గుండు పిన్నులను పెడతానండి. సో మనం ఇట్లా గట్టిగా లాగినా కానీ కిందకి అనేది రాదు. అట్లానే ఇక్కడ మనం డిజైన్ స్టార్ట్ చేద్దాము. నేను డిజైన్కి అయితే ఇట్లా రింగ్స్, ఆ రింగ్స్లో సరిపోయే రౌండ్ బీడ్స్ ఏవైనా తెచ్చుకోండి, మీ ఇష్టం అండి. ఈ డిజైన్ కావాలంటే ఇది మీ ఇష్టం. ఇక ఏ డిజైన్ అయినా ఒక్కసారి ఒక డిజైన్ ఒక దాని ప్రాసెస్ అనేది తెలిస్తే మనం దాన్ని ఎన్ని రకాలుగా అయినా మనం చేయొచ్చండి. సో నేను దీనికి కాటన్ థ్రెడ్ యూజ్ చేస్తున్నాను. ఇక్కడ కాటన్ థ్రెడ్ వేసేసి ఇది 4 లైన్స్ అనమాట. అయితే ముందు ఈ దారాన్ని మొత్తము రిటర్న్ తీసుకొచ్చేటప్పుడు అదే సేమ్ ఎలా అయితే ముందు వేసుకున్నామో అట్లానే రిటర్న్ వచ్చేటప్పుడు కూడా సేమ్ అదే విధంగా తీసుకొచ్చేస్తే మనకి ముడులు అనేది పడకుండా ఉంటుంది. చూసారా, ఇట్లా కొంచెం ఒక ముడి వేయాలి. ఒక ముడి వేసి కొంచెం గ్యాప్ ఉంచుకోండి. ఆ గ్యాప్లో మనం ముందుగా చుట్టు పెట్టుకున్న దారం ఉంటుంది కదా, గమ్ పెట్టింది, అది గట్టిగా ఎండిపోయి ఉంటుంది. సో ఈ మిడిల్లో అటొక 4 ఇటొక 4 వెళ్ళిపోయిన తర్వాత మిడిల్లో ఇట్లా హోల్లా పడుతుంది కదా, అందులో నుంచి ఈ దారం తీసేసుకొని ఇట్లా గట్టిగా ముడి వేసేసుకోవాలి. గట్టిగా ముడి వేసేసుకొని ఇట్లా ఒక 2-3 సార్లు ముళ్ళు వేసేసుకున్నామంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీకు తెలుసు కదా, కాటన్ థ్రెడ్ ఎప్పటికీ స్ట్రాంగ్గా ఉంటుంది కదా. సో ఆ దారం కూడా మీకు కనపడకూడదు అని అనుకుంటే అట్లా మిడిల్లో కట్ చేసేసుకోవాలండి. అలా అదేవిధంగా ఇట్లా ఏమన్నా దార పోగులు అటు ఇటు పోయినా కానీ మన వేళ్లతో సమానంగా లాక్కొని నీట్గా సమానంగా అనుకోవాలండి. చాలా నీట్గా వచ్చేటట్టు ఎక్కడ దారపోగులు ఎక్కువ తక్కువ పోకుండా 2 నీడిల్స్ చెప్పాను కదండి, ఇంకొక నీడిల్కి జరీ దారం, ఇది కూడా 4 వరుసలు తీసుకున్నాను. ఇట్లా మిడిల్లో తీసుకెళ్ళి ఇట్లా వేడతో పట్టుకొని కింద నుంచి ఒక రౌండ్ తీసుకొచ్చి అట్లా ముళ్ళు వేసేయటమే. అట్లా 3 టైమ్స్ వేసేస్తే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఓకేనా? ఇది ఇట్లా ఇట్లా మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి 3 సార్లు అయిపోయిన తర్వాత మొత్తం అన్ని లైన్స్లో నుంచి ఈ దారాన్ని తీసుకొచ్చామంటే జరీ దారాన్ని చాలా ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకా ముడి పట్టేయటానికి కూడా అస్సలు రాదనమాట, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చూసారా, ఇట్లా అనమాట. ఇదే విధంగా అన్ని కుచ్చులు కూడా చీర అంతా వేసేసుకోవటమే. నేనైతే ఒకటి బ్లాక్, ఒకటి ఈ కలర్ వేసుకున్నానండి, క్రీమ్ కలరు. మీకు కావాలనుకుంటే ఒక 3 బ్లాక్ కలర్, ఒక 3 ఇంకొక కలర్ అట్లా అయినా వేసుకోవచ్చు. అదొక డిజైన్గా ఉంటుంది, చూడటానికి కూడా మంచి లుక్గా ఉంటుంది. అది మన ఇష్టం అండి, అలా ఎలా అయినా వేసుకోవచ్చు. ఓకేనా? అంతే విధంగా మనం ఇక్కడ నేను వేలు పెట్టి చూస్తున్నాను చూసారా. నేను ఇట్లా వేలు పెట్టి చూడటం అనేది నాకు ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయిందండి. లేకపోతే మీకు సమానమైన డిస్టెన్స్ మాకు తెలియదు అనుకుంటే కనుక మీరు టేప్ తీసుకొని 1 1 ఇంచ్కి లేకపోతే 1.5 1.5 ఇంచ్కి అట్లా దూరం పెట్టుకొని మార్క్ చేసుకోండి. చాక్ పీస్తో ఇట్లా పెట్టేసుకున్నారంటే సమానమైన డిస్టెన్స్ అనేది వస్తుంది. నేనైతే ఎప్పుడు ఇట్లా వేళ్ళతో కొలుచుకుంటానండి. వేలు పెట్టేసుకుని ఎంత సేమ్ డిస్టెన్స్ స్టార్టింగ్లో ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేశానంటే శారీ అయిపోయినంత వరకు కూడా అదే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది చాలా మంచి స్మాల్ బిజినెస్ అండి. బిజినెస్ కూడా కాదులేండి, ఇంట్లో ఉండి ఏమైనా ఎర్న్ చేసుకోవాలి అనుకునే ఆడవాళ్ళకైతే ఇది నిజంగా మంచి ఐడియానండి ఇది మాత్రం. అయితే ఇప్పుడు కూడా అందరూ వేసేసుకుంటున్నారులేండి, కాకపోతే ఇంకా అక్కడక్కడ ఉన్నారు వేసేవాళ్ళు. మనం ఒక 2-3 బొటిక్స్కి వెళ్ళి మనమే ఇట్లా వేస్తాము అని చెప్పేసి అడిగి తెచ్చుకొని ఇంటికి తెచ్చుకొని మనమే వేసి ఇచ్చేసి వచ్చామంటే, ఇప్పుడు నేను ఈ డిజైన్ చూసారా, ఈ డిజైన్ నేను 250కి వేస్తానండి. 250లో నాకు ఒక 70-80 రూపీస్ మెటీరియల్కి పోతుంది. ఇక మిగతావి మనకి మిగిలినట్టే అనమాట. అంటే 180 అట్లా మనకి మిగులుతాయి అనమాట. ఇది ఈ చీర వేయటానికి నాకు నియర్లీ ఒక 2 అవర్స్ అట్లా పడుతుంది. 2 అవర్స్కి 180 మిగిలినా కానీ ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఏవైనా మన ఖర్చులకైనా మనకు వస్తాయి కదా అని చెప్పేసి ఇట్లా వేసుకోవటమే. కాకపోతే ఏమంటే ఎక్కువ ఉన్న రోజు కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది. సో బ్యాక్ వెనక ఆనుకునేటట్టు పెట్టుకోవాలండి. నేను అదే ఫస్ట్ స్టార్టింగ్లో నేను మీకు డిస్టెన్స్ చూపించాను. నేను కూర్చునే దగ్గరకి అట్లానే నేను వేసుకున్న చీర దూరానికి వెనక వాల్కి ఎంత దూరం ఉందో చూసారా. అంటే ఏమంటే ఇట్లా కూర్చున్నా కానీ కొంచెం సేపు రిలాక్సేషన్గా వెనక అనుకోవటానికి అట్లా ఉండాలి. లేకపోతే మనకి చాలా బ్యాక్ పెయిన్ వస్తుందండి. మన హెల్త్ కూడా మన ముఖ్యమే కదా. మళ్ళీ ఈవినింగ్కి మళ్ళీ పిల్లలు వస్తారు, వాళ్ళతోనే సరిపోతుంది. అప్పుడే మనకి నా వల్ల కాదు, ఓపిక లేదు, నడుము నొప్పి వస్తుంది అన్నామంటే ఇవన్నీ ఎందుకు అది ఇది అని చెప్పేసి అంటుంటారు.
సో వాళ్ళ దగ్గర నుంచి ఒక మాట కూడా అనిపించుకోకుండా మనం కూడా మంచిగానే వాళ్ళని చేసుకోవాలంటే ఇవన్నీ తప్పదండి. మన హెల్త్ కూడా ముఖ్యం. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఫైనల్గా మన హెల్త్ కూడా చూసుకుంటూ ఇవన్నీ చేసుకోవచ్చండి. అట్లానే మన ఖర్చులకు అనేది మనం ప్రతిదీ జెంట్స్ని అడగలేము కదా, హస్బెండ్స్ని అడగలేము కదా. సో మనకంటూ ఒక ఓన్ ఎర్నింగ్ అనేది ఉంటే చాలా మంచిదని నా ఉద్దేశం అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలానే మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, నేను కామెంట్స్కి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ కుచ్చులు అవి అనేది నేను నియర్లీ ఒక 8 ఇయర్స్ నుంచి వేస్తున్నానండి. అప్పుడు స్టార్టింగ్లో పెద్దగా ఎవరు వేసేవాళ్ళు కాదు, ఇప్పుడు అందరూ వేస్తున్నారు. సో వేసుకోవాలంటే తప్పులేదు, కాకపోతే వేయలేని వాళ్ళు లేకపోతే ఏమైనా వేరే పనులు ఉంటాయి కదా, వేరే జాబ్స్కి అట్లా వెళ్ళే వాళ్ళకు అట్లా ఉంటారు కదా, వాళ్ళకి అలా మనం వేసేయటంలో తప్పైతే అస్సలు లేదండి. వాళ్ళ బిజినెస్ వాళ్ళ జాబ్ వాళ్ళదైతే మన జాబ్ మనది. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి చక్కటి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటానండి. Thank you.